జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కల్తీ సారా ఎలా ఉంటుందన్నది నాకు తెలుసు, మందు తాగినటువంటి వారందరికీ కూడా ఆరోగ్యాలు ఎలా పోతాయన్నది తెలుసు, గుండు వ్యాధులు, కాలేయానికి సంబంధించినటువంటి అనేక వ్యాధులు కేసులు ఎక్కువగా వస్తున్నాయని నాకు తెలిసినటువంటి హైదరాబాద్ హాస్పిటల్స్ అక్కడికి వెళ్తే సందర్భాలు చెప్పినటువంటివి. దీనిపై ఒకసారి మీరు మాట్లాడండి అని, ఎంత దారుణం అంటే అంత దారుణంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు అనేటటువంటి విధంగా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటివి. అయితే జగన్ గారి హయాంలో మద్యం షాపుల్లో కల్తీ జరగడానికి ఎక్కడ అవకాశమే లేదు. అయినప్పటికీ కూడా అనేక కట్టుకథలు, పిట్టకథలు అనేక రకాలుగా అల్లి ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచే కార్యక్రమాలు చేశారే. మరి ఈరోజు మీ కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా నకిలీ మద్యం తయారీ ఫ్యాక్టరీలే బయటపడుతున్నాయి. మరి దీనిపైన మీరు నోరు మెదపటం లేదే. అప్పుడు ఊగిపోయి తూలిపోయి ఏమీ లేనటువంటి దానికి, కానీ ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు దీనిపైన ఎందుకు నోరు మెదపట్లేదని వైసీపీ నాయకులు, నేతలు అడుగుతున్నటువంటిది. మరి నెల నెల చంద్రబాబు గారు పంపించినటువంటి ప్యాకేజీ ఆ నోట్ల కట్టలు అడ్డొస్తున్నాయా అని చెప్తున్నటువంటిది వైసీపీ వాళ్ళు. మరి ప్రజలు కూడా కొందరు అనుకుంటున్నటువంటిదే. మరి ఈ విధంగా అన్నటువంటి ఆయన ప్రజల సంక్షేమము ప్రజలే అనేటటువంటి ఆయన ఇప్పుడు ఎక్కడికి పోయారు, ఏమయ్యారు, దీనిపైన ఎందుకు గలం విప్పట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్లాగే మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటు పరం చేసేస్తుంటే దాని విషయంలో కూడా నోరు మెదపటం లేదు అనేటటువంటి విధంగా మరి ప్యాకేజీ నోట్ల కట్టలు అడ్డొస్తున్నాయి అనుకుంటున్నారు. మరి మీరైతే ఏమంటారు? నమస్తే.